నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంజ. ఇక వార్తల వివరాలు చూద్దాం. మంతా తుఫాను పట్ల జిల్లా యంత్రాంగం క్షేత్రస్థాయిలో ప్రజలను సమన్వయం చేసుకుంటూ అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచించారు. ఈ మేరకు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎస్పీలతో ఫోన్లో మాట్లాడారు.
మొంథా తుఫాను నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. తుఫాను దృష్ట్యా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పార్వతీపురం మన్యం, srikakulam జిల్లాల కలెక్టరేట్ ఎస్పీలతో ఫోన్లో 3 జిల్లాల అధికారులతో మాట్లాడారు. తీర ప్రాంత ప్రజలకు తుఫానుపై అవగాహన కల్పించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని మంత్రి అచ్చెన్న సూచించారు. పరిస్థితిని ఎదుర్కొనేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను ముందుగానే సిద్ధం చేయాలని ఆదేశించారు. కాలువలు, చెరువులు, నదులను నిరంతరం పర్యవేక్షించాలని, ముంపు ప్రమాదాలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని, తుఫాన్ దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. వాతావరణ శాఖ అంచనా ప్రకారం భారీ వర్షాలు పడే అవకాశం ఉండడంతో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వ్యవసాయ శాఖ అధికారులకు మంత్రి దిశానిర్దేశం చేశారు. ఎక్కడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని, అత్యవసర సేవలకు ఆటంకం లేకుండా అధికారులు పనిచేయాలని మంత్రి అచ్చెన్న ఆదేశించారు. పునరావాస కేంద్రాలు సిద్ధంగా ఉంచాలని, విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని ఆదేశించారు. కంట్రోల్ రూమ్ సేవలతో పాటు అధికారులు అందుబాటులో ఉండాలని మంత్రి స్పష్టం చేశారు.
భవిష్యత్ సాంకేతిక పరిజ్ఞానాన్ని క్వాంటమ్ టెక్నాలజీ శాసించే పరిస్థితి వస్తుందని వక్తలు పేర్కొన్నారు. హెచ్ఎల్ IIITలో 48 గంటల హ్యాక్థాన్ ఆదివారం ప్రారంభమైంది.
క్వాంటం గణన, కృత్రిమ మేధస్సుల కలయిక ద్వారా ఏర్పడిన క్వాంటం కృత్రిమ మేధస్సు భవిష్యత్తులో పరిశ్రమల స్వరూపాన్ని సమూలంగా మార్చనుందని అమెరికాలోని IAARI సంస్థ కృత్రిమ మేధస్సు సంచాలకులు శ్రీనివాస్ తుదుము అన్నారు. రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం RGUKT srikakulam ప్రాంగణంలో జరుగుతున్న క్విసిక్ ఫాల్ ఉత్సవం 2025 ఐదవ రోజు శనివారం ఆయన అంతర్జాలం ద్వారా ముఖ్య అతిథిగా ఉపన్యాసం ఇచ్చి వినూత్న సాంకేతికత ప్రాధాన్యతను వివరించారు. క్వాంటం రంగంలో నూతన ఆవిష్కరణలు నైపుణ్యాల పెంపునకు దోహదపడ్డాయి. మధ్యాహ్నం విద్యార్థులకు రెండు ముఖ్యమైన ఆచరణాత్మక కార్యగోష్ఠులు నిర్వహించారు. డేటాటెక్ ప్రధాన సాంకేతిక అధికారి డాక్టర్ జ్ఞాన్ ఎల్లా క్విస్టిక్పై ప్రత్యేక శిక్షణ ఇవ్వగా, సిడాక్ బెంగళూరు క్వాంటం గణన యంత్ర నిర్మాణ నిపుణుడు తిలక్ సాధుఖాన్ హ్యూ యూనివర్సల్ అనే కొత్త క్వాంటం గణన సాధనపై ఆచరణాత్మక కార్యగోష్ఠి నిర్వహించారు. వీటి ద్వారా విద్యార్థులు క్వాంటం ఆల్గోరిథంల రూపకల్పన, కార్యక్రమ రచనపై ప్రత్యక్ష అనుభవం పొందారు. చివరగా క్వాంటం సాంకేతికతను ఉపయోగించి సమస్యలను పరిష్కరించేందుకు ఉద్దేశించిన 48 గంటల క్వాంటం హ్యాకథాన్ ప్రారంభోత్సవం హట్టహాసంగా జరిగింది. కార్యక్రమాన్ని విశ్వవిద్యాలయ సంచాలకులు ఆచార్య బాలాజీ, పరిపాలనా అధికారి డాక్టర్ మునిరామకృష్ణ, డీన్ డాక్టర్ శివరామకృష్ణ, ఆర్థిక అధికారి డాక్టర్ వాసు, సమన్వయకర్తలు డాక్టర్ రవి గేదెల, కంప్యూటర్ శాస్త్ర విభాగాధిపతి రమేష్ పర్యవేక్షించారు. అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
మంతా తుఫాను ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా సోమవారం ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. నదీ పరివాహక ప్రాంతాలతో పాటు లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని మంత్రి అచ్చెన్నాయుడు అధికారులకు ఆదేశించారు.
మొంథా తుఫాన్ నేపథ్యంలో కోనసీమ, మన్యం, srikakulam, విజయనగరం, విశాఖ జిల్లాల కలెక్టర్లతో మంత్రి అచ్చెన్నాయుడు సమీక్షించారు. తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగా అన్ని చర్యలు తీసుకుందన్నారు. తుఫాన్ నేపథ్యంలో రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ప్రత్యేక అధికారులు నియమించినట్లు మంత్రి తెలిపారు. అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని, అత్యవసర పరిస్థితుల్లో ప్రజల సహాయాన్ని పొందొచ్చన్నారు. srikakulam జిల్లాలోని వంశధార, నాగావళి నదులకు వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని, పరివాహక ప్రాంతాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజలు అవసరం ఉంటేనే బయటకు రావాలని, సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని, అత్యవసర పరిస్థితుల్లో అధికారులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ప్రజలకు అవసరమైన సహాయ సహకారాలు అందించేందుకు జిల్లా యంత్రాంగం సంసిద్ధంగా ఉండాలని మంత్రి ఆదేశించారు. ప్రధానంగా వైద్య ఆరోగ్య శాఖ, గ్రామీణ నీటి సరఫరా విభాగం మరింత అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు.
కార్తీక మాసం తొలి సోమవారం జిల్లా వ్యాప్తంగా అన్ని శైవ క్షేత్రాల్లో మహాశివుడికి విశేష పూజలు, అభిషేకాలు భక్తులు నిర్వహించారు.
కార్తీక మాసం మొదటి సోమవారం పురస్కరించుకుని జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. ఓం నమఃశివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అంటూ శివనామస్మరణతో శివాలయాలు మారుమోగాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామివారి దర్శనానికి బారులు తీరారు. నదీ స్నానాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అనంతరం దీపాలు వెలిగించి మహిళలు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. నగరంలో ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం భక్తుల తాకిడితో కిటకిటలాడింది. నగరంలో కొన్నా వీధిలో భీమేశ్వర ఆలయం, నక్కా వీధిలో ఉమా జట్లేశ్వర స్వామి ఆలయం, బలగలోని కాలభైరవ ఆలయం, పలు ప్రాంతాల్లో శైవక్షేత్రాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రాలు రావివలస ఎండల మల్లికార్జున స్వామి, దక్షిణ కాశీగా పేరొందిన శ్రీముఖలింగం ఆలయాలకు భక్తులు పోటెత్తారు.
మంతా తుఫాను ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాతో పాటు ఒరిస్సాలో కూడా కురుస్తున్న వర్షపు నీరు నాగావళి, వంశధార నదుల్లో చేరుతుండడంతో జలాశయాలు నిండు కొండలను తలపిస్తున్నాయి.
బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తుఫాన్ విశాఖపట్నానికి సుమారు 250 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్న నేపథ్యంలో మంగళవారం ఉదయం నుంచి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిశాయి. గడిచిన 48 గంటల నుంచి జిల్లా యంత్రాంగం క్షేత్రస్థాయిలో అన్ని శాఖల ఉద్యోగులతో పాటు ప్రజలు, మత్స్యకారులను అప్రమత్తం చేయడంతో ప్రస్తుతానికి ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదు. సోమవారం ఉదయం నుంచి మొదలైన తుఫాను ప్రభావం మంగళవారం కూడా కొనసాగింది. దీనివల్ల జిల్లాలోని సముద్ర తీర ప్రాంతంలో గాలి ఉధృతంగా వీచింది. పల్ల ప్రాంతంలో వర్షపు నీరు చేరిపోవడంతో అక్కడ నివసిస్తున్న వారు ఇబ్బందులు పడ్డారు. ఇక ఒడిశా మీద కూడా మోంతా తుఫాన్ ప్రభావం ఉండడంతో ఆయా ప్రాంతాల్లో కురుస్తున్న వర్షపు నీరు వంశధార, నాగావళి నదులకు చేరుకోవడంతో జిల్లా వ్యాప్తంగా జలాశయాలు వరద నీటితో నిండు కుండలా ఉన్నాయి.
గాలి, వర్షం, కాసేపు ఎండతో మోంతా తుఫాను ప్రభావం విచిత్రమైన వాతావరణం నెలకొల్పింది. ప్రతి మండల కేంద్రంలోనూ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయడంతో పాటు పోలీస్, అగ్నిమాపక, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో ఉంటూ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రజాప్రతినిధులతో పాటు జిల్లా యంత్రాంగం వాతావరణ శాఖ సూచనలను క్షేత్రస్థాయిలోకి పంపించి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. మరో 48 గంటలు అందరూ అప్రమత్తంగా ఉండాలని, ఒడిశా నుంచి వచ్చే వరద నీరుతో ఆకస్మికంగా srikakulam జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని అధికార యంత్రాంగానికి సమాచారం రావడంతో అన్ని స్థాయిల్లో అప్రమత్తమయ్యారు. ఇక మోంతా తుఫాను ప్రభావంతో srikakulam నగరం ఎప్పట్లాగే జలమయమైంది. పట్టణంలో ప్రధాన రహదారులు నీటితో నిండిపోగా మున్సిపల్ సిబ్బంది కాలువల నుంచి నీరును పంపించేలా ప్రయత్నిస్తున్నారు. సహజంగానే ఆర్టీసీ కాంప్లెక్స్తో పాటు లోతట్టు కాలనీలు, శివారు ప్రాంతాల్లో నివసిస్తున్న వారు జలదిగ్బంధంలో చిక్కుకున్నారు. అయితే కాసేపు వర్షం పడి మరి కాసేపు తెరిపేవడంతో వర్షపు నీరంతా బయటకు పంపించేందుకు చర్యలు చేపట్టేందుకు యంత్రాంగానికి వెసులుబాటు దొరుకుతుంది. జిల్లా యంత్రాంగంతో పాటు మున్సిపల్ సిబ్బంది తుఫాను పరిస్థితులను సమీక్షిస్తూ ముందుకు సాగుతున్నారు.
srikakulam నగరంలో ఎమ్మెల్యే గొండు శంకర్ విస్తృతంగా మంగళవారం పర్యటించారు. వర్షపు నీరు నిల్వ ఉండకుండా మున్సిపల్ సిబ్బంది ఎప్పటికప్పుడు తగిన చర్యలు చేపట్టేలా ఆయన క్షేత్రస్థాయిలో పర్యవేక్షించారు.
తుఫాను ప్రభావంతో కురిసిన వర్షాల వల్ల srikakulam నగరంలో ఎక్కడా నీరు నిల్వ ఉండకుండా తక్షణమే చర్యలు చేపడుతున్నామని శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. srikakulam మున్సిపల్ కమిషనర్ ప్రసాదరావుతో పాటు హెల్త్ ఆఫీసర్, మున్సిపల్ సిబ్బందిని తోడ్కొని నగరంలోని లోతట్టు ప్రాంతాలు, నీరు నిల్వ ఉన్న ప్రదేశాలను ఎమ్మెల్యే మంగళవారం పరిశీలించారు. నగరంలో PN colony, Shri Mutyalamma market, Hayath నగరం, బలగా, ఇలిసిపురంతో పాటు పలు ప్రాంతాల్లో ఆయన వర్షపు నీటి పరిస్థితిని పరిశీలించారు. ప్రొక్లైనర్తో కాలువల్లో ఉన్న చెత్తను తొలగించడం ద్వారా వర్షపు నీటిని బయటకు పంపించాలన్నారు. మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బంది అన్ని ప్రాంతాల్లోనూ నిరంతరం సేవలందిస్తూ చక్కగా పనిచేస్తున్నారన్నారు. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ ఉన్న క్రమంలో మోటార్లు పెట్టి వాటిని ప్రధాన కాలువల ద్వారా బయటకు పంపించేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నామని ఎమ్మెల్యే తెలిపారు. రానున్న 48 గంటలు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రాకూడదని గొండు శంకర్ సూచించారు. ఈ పర్యటనలో స్థానిక టీడీపీ నాయకులు, మున్సిపల్ సిబ్బందితో పాటు నారాయణ తిరుమల దేవాలయం పాలక మండలి సభ్యులు కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తీవ్ర అలజడి రేపిన మంతా తుఫాన్ బుధవారానికి బలహీనపడింది. తుఫాన్ తీవ్రత తగ్గి వాయుగుండంగా మారింది. ఈ క్రమంలో రానున్న 24 గంటల్లో జిల్లా వ్యాప్తంగా ఈదురు గాలులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
మోంతా తుఫాన్ బుధవారం క్రమంగా బలహీనపడింది. తుఫాను వాయుగుండంగా దిశగా మార్చుకుంది. రానున్న 6 గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారి తుఫాను బలహీనపడుతుందని వాతావరణ శాఖ ప్రకటించింది. దీని ప్రభావంతో జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు ఈదురుగాలులు వీస్తాయి. ఇప్పటికే 2 రోజులుగా కురిసిన వర్షాలతో జిల్లా వ్యాప్తంగా పంట పొలాలు మునిగాయి. కొన్ని చోట్ల భారీ చెట్లు కూలడంతో పాటు విద్యుత్ స్తంభాలు నేలకొరిగిపోయాయి. మరో 24 గంటలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
సముద్ర తీర ప్రాంతాల్లో ఈదురుగాలులు ఎక్కువగా ఉంటాయని అన్నారు. ఇదిలా ఉండగా మొంథా తుఫాన్ ప్రభావంతో ఒడిశాలో కూడా వర్షాలు విపరీతంగా కురుస్తుండడం వల్ల వరద నీరు జిల్లాలోని నాగావళి, వంశధార, బహుదా పాటు పలు జలాశయాల్లో చేరుతోంది. దీంతో నదులు జోరుగా ప్రవహిస్తున్నాయి. ఆకస్మిక వరద నదులకు వచ్చే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అగ్నిమాపక, పోలీసు శాఖ, మిగతా క్షేత్రస్థాయి సిబ్బందితో సమన్వయం చేసుకుంటూ అప్రమత్తంగా ఉన్నారు. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం యంత్రాంగం చేస్తోంది. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండకుండా వాటిని తొలగిస్తున్నారు. ఒకవైపు ప్రజా ప్రతినిధులు, మరోవైపు అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. మొత్తం మీద మొంథా తుఫాను ఇప్పుడు వాయుగుండంగా మారడంతో ఈదురుగాలులు బలంగా వీస్తున్నాయి. మరో 24 గంటలు ప్రభావం ఉంటుందని అధికారులు తెలిపారు.
తుఫాను తదనంతర పరిణామాలపై ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో సహాయక చర్యలు చేపట్టాలని జిల్లా స్పెషల్ ఆఫీసర్ కేవీఎన్ చక్రధర్ బాబు ఆదేశించారు. ఈ మేరకు అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు.
మొంథా తుఫాన్ తర్వాత సమస్యలు లేకుండా చూడాలని మొంథా తుఫాన్ ప్రత్యేక అధికారి కేవీఎన్ చక్రధర్ బాబు అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో మంగళవారం ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి ఆయన మొంథా తుఫాన్ వివిధ శాఖల జలవనరులు, డ్యాంలు, కాలువల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాన్ తర్వాత ప్రజలు త్రాగే నీటిని క్లోరినేషన్ తప్పనిసరిగా చేయాలని ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో పరిశీలించాలని అన్నారు. బౌద్ధ నది మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు జలవనరుల శాఖ ఎస్సీ పి సుధాకర్ తెలిపారు. వచ్చే వరద ప్రవాహం ఎంత వస్తుందని జలవనరుల శాఖ ఎస్సీని అడిగి తెలుసుకున్నారు. కాలువల పరిస్థితిని పరిశీలించాలని ఆదేశించారు. మేజర్ ఇరిగేషన్ పరిస్థితిపై ఆరా తీశారు. గొట్టా బ్యారేజ్లో ఎంత నీరు నిల్వ ఉంది, వచ్చే వరద ప్రవాహాలను అడిగి తెలుసుకున్నారు. హిరమండలంలో నీటి నిల్వ, నాగావళి నది వరద ప్రవాహాలను అడిగి తెలుసుకున్నారు. జలవనరుల శాఖ కాలువలు, ట్యాంకులు గండి పడకుండా అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ఈ సమావేశంలో ట్రైనీ కలెక్టర్ పృథ్వీరాజ్ కుమార్, జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు, జలవనరులు, రహదారులు, భవనాలు, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈలు సత్యనారాయణ, వీరంనాయుడు తదితరులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.